అందరికీ నమస్తే అండి. రామ్ గోపాల్ వర్మ గారి మాట వెటకారము, ఆ బుద్ధి కాస్త వంకరే, ఏమాత్రం తిన్నగా ఉండదు. సరే, తన సినిమాల విషయంలోనే మాట వంకర బుద్ధి వంకర అనుకుంటే బయట సోషల్ మీడియాలో అతని ట్వీట్లు, అతని మాటలు, అతని వ్యవహారం మొత్తం అలాగే ఉంటుంది. చివరికి అతని రాజకీయము అలాగే ఉంటుంది. చివరికి పోలీసుల విషయంలో కూడా అతని బుద్ధి వంకర బుద్ధి, ప్లస్ అతని మాట వెటకారము, పైగా పోలీసుల్ని గిల్లడము, గిచ్చడము, రెచ్చగొట్టడము, ర్యాగింగ్ చేయడము అన్నీ జరుగుతున్నాయి. బహుశా మన భారతదేశ పోలీసుల్లో, పోలీసింగ్ వ్యవస్థలో ఆంధ్రప్రదేశ్ పోలీసులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. కేసుల ఇన్వెస్టిగేషన్లో కాస్త వీళ్ళు తెలివిగా యూజ్ చేస్తారు, తెలివితేటలు యూజ్ చేస్తారు, చాలా మేధస్సు ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ పోలీసుల నుంచి తప్పించుకోవడం కష్టం. ఏదైనా పెద్ద పెద్ద ఛాలెంజింగ్ కేసులను కూడా ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఛేదిస్తారు అనే ట్రాక్ రికార్డు ఉంది. కానీ ఎందుకో రామ్ గోపాల్ వర్మ గారిని పోలీసులేమో వెతుకుతున్నారు, రామ్ గోపాల్ వర్మ గారేమో నేను పలానా చోట ఉన్నాను, నేను పలానా చోట ఉన్నానని పదే పదే వీడియోలు రిలీజ్ చేస్తున్నాడు. ఆయన ఏం చెప్తాడు, నేను షూటింగుల్లో బిజీగా ఉన్నానని నిన్నగాక మొన్న చెప్పాడు. మరి కానీ ఈ మూడు రోజుల్లో ఆయన దాదాపుగా ఆరో ఏడో ఇంటర్వ్యూలు ఇచ్చాడు. కావాలని ఇంటెన్షనల్గా నన్ను మీరేమీ చెయ్యలేరు అని పోలీసులకి సవాల్ చేయడం. పోలీసులేమో ఆర్జీవీ కోసం మేము వెతుకుతున్నాము, మా టీంలన్నీ మా బృందాలు గాలిస్తున్నాయి, ఆర్జీవీ కోసం వీళ్ళు తమిళనాడులో తిరుగుతున్నారు, బృందాలు స్పెషల్ బృందాలంట, స్పెషల్ బృందాలు గాలిస్తున్నాయంట ఆర్జీవీ కోసం. ఆయనేమో బిగ్ టీవీ న్యూస్ స్టూడియోలో ఆర్ ఆర్జీవీ, ఆర్టీవీ స్టూడియోలో ఆర్జీవీ అని చెప్పి రకరకాల ఛానల్స్కి ఆయన ఇంటర్వ్యూలు ఇస్తూనే ఉన్నాడు. నాన్ స్టాప్గా వస్తున్నాయి. మీరు మీరు చూడండి, ఆ థంబ్నైల్స్ కూడా చూడండి. స్టూడియోలో ఆర్జీవీ అంటే ఏంటి అర్థం? ఆయన ఎక్కడ ఉన్నాడు అనేది థంబ్నైల్ ద్వారానే చెప్తున్నారు వాళ్ళు, ఆర్జీవీ పలానా చోట ఉన్నాడని. సో రామ్ గోపాల్ వర్మ ఇంటర్వ్యూలో కూడా ఆయన అదే చెప్తున్నాడు, లైవ్లో వస్తున్నాడు ఇంటర్వ్యూ. అంటే ఆయన ఎక్కడున్నాడో తెలుసు, ఎవరితో మాట్లాడుతున్నాడో తెలుసు, ఆ స్టూడియో ఎక్కడో తెలుసు, అయినా సరే పోలీసులు గాలిస్తున్నారంట. సో ఇది అంటే ఇక్కడ కంప్లైంట్ చేసిన వాళ్ళకి బహుశా బుద్ధిమాంద్యమై ఉండాలి, లేదా దర్యాప్తు చేస్తున్న వాళ్ళకి పెద్దగా ఆసక్తి లేకుండా సీరియస్గా తీసుకోకుండా ఉండాలి. అలా సీరియస్గా తీసుకోనప్పుడు అతని మీద గాలిస్తున్నాము, అతని కోసం మా టీమ్స్ తిరుగుతున్నాయి అని చెప్పడం అనవసరం. అంటే వినేవాళ్ళకి ఎలా ఉంటుందంటే, పోలీసులు ఇంత చులకన, పోలీసు వ్యవస్థ ఇంత బలహీనమైనదా, ఒక మనిషి ఎక్కడున్నాడో తెలిసి కూడా ఆ మనిషి కోసం చుట్టూ తిరుగుతూ ఉంటారా, ఆ మనిషిని గాలిస్తూ ఉంటారా అని అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ ప్యూర్లీ నూటికి నూరు శాతం ఆర్జీవీ అనే వ్యక్తి ఒక స్ట్రాటజీ ప్లే చేస్తున్నాడు.
పోలీసులు నన్నేం చేయలేకపోతున్నారు, నేను ఎక్కడున్నానో తెలిసినా పోలీసులు నన్ను పట్టుకోలేకపోతున్నారు, ఎందుకంటే నా మీద పెట్టిన కేసులు బలహీనమైనవి, ఒకవేళ పోలీసులు నన్ను అరెస్ట్ చేసినా కోర్టు వెంటనే నాకు బెయిల్ ఇస్తుంది, కాబట్టే పోలీసులు నన్ను అరెస్ట్ చేయలేకపోతున్నారు, నేను ఎక్కడున్నాను అనేది పదే పదే లీకులు ఇస్తున్నా పోలీసులు నా దగ్గరకు రాలేకపోతున్నారు అని ఆర్జీవి అనే వ్యక్తి ఒక వ్యూహం, ఒక స్ట్రాటజీ ప్లే చేస్తున్నాడు. సో దాన్ని పోలీసులు స్వీకరించలేకపోతున్నారు, సీరియస్గా వెళ్ళలేకపోతున్నారు. అటువంటప్పుడు పాపం అనవసరంగా ఈ పొలిటికల్ ఎమోషన్స్ రెచ్చగొట్టి, పొలిటికల్ సెంటిమెంట్స్ రెచ్చగొట్టి, ఈ వీళ్ళు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళకి సాటిస్ఫై చేయడానికి, సంతృప్తిపరచడానికి వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయడం తప్ప అంతకుమించి మరో యూజ్ ఉండదు. ఇప్పుడు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళని సాటిస్ఫై చేయడానికో, లేదంటే అధికార పార్టీని సాటిస్ఫై చేయడానికో, లేదా ఆర్జీవీని ఇంకాస్త ప్రమోట్ చేయడానికో, రామ్ గోపాల్ వర్మకి ఇటువంటి కాంట్రవర్సీస్ కొత్త ఏమీ కాదు. ప్రతి కాంట్రవర్సీని ఆయన ఒక సెన్సేషన్గా వాడుకుంటాడు, తనకు అనుకూలంగా వాడుకుంటాడు. సో ప్రతి కేసుని, ఇప్పుడు ఈ కేసును కూడా తను తనకు అనుకూలంగా, తన ప్రచారాస్త్రంగా, తన వివాదాస్పదాస్త్రంగా, తన కాంట్రవర్సీ అస్త్రంగా వాడుకుంటున్నాడు అనమాట. సో దీనిలో పోలీసులు ఇంత నాంచడం కరెక్ట్ కాదు. కేసు నమోదైతే ఇమీడియట్గా అరెస్ట్ చేయాల్సిందే, అంతే తప్ప అతని కోసం వెతుకుతున్నాం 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 అని చెప్పి ఇంతగా నాంచడం వలన వ్యవస్థ మీద నమ్మకం పోయి వ్యవస్థ యొక్క బలహీనతలు, లోపాలు బయటపడడం తప్ప ఇంకేమీ లేదు. Thank you.